Suryapet జిల్లా మునగాల మండలం తాడువాయి సహకార సంఘంలో అవకతవకలు జరిగాయని ఆరోపించారు రైతులు. రైతు Runamafi డబ్బులను రైతుల ఖాతాలో జమ చేయకుండా పిఎసిఎస్ సీఈఓ తన ఖాతాలో మళ్లించుకున్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఈఓ రాచకొండ నాగేంద్ర తన సొంత అవసరాల కోసం రైతు Runamafi డబ్బులు వాడుకున్నాడని అంటున్నారు. ఆ సొమ్మును తిరిగి వెంటనే తమ ఖాతాల్లో జమ చేసేలా అధికారులు చర్యలు తీసుకోవాలని వేడుకున్నారు రైతులు. సీఈఓ రాచకొండ నాగేంద్ర విధులకు కూడా సరిగ్గా రావడం లేదంటున్నారు. గట్టిగా అడిగినా రైతుకు తన సొంత అకౌంట్ నుంచి కొంత డబ్బు ఫోన్ పే చేస్తున్నాడని తెలిపారు రైతులు.
పడ్డ తర్వాత ఈ సిఓ అని నాగేంద్ర అని ఉండండి, ఎప్పుడు పోయినా బ్యాంక్ కాడ ఉండడు. ఎప్పుడు ఫోన్ చేసినా బయట ఉన్నా వస్తున్నా అంటాడు, రాడు. పొదుగులు కావాలి కాసినా కూడా బ్యాంక్ కాడికే రాడండి. ఫస్ట్ విడత ఇప్పుడు 4 విడత పడుతుంది, డబ్బులు ఇంతవరకు ఏం లేదు. ఆ దేవునికి ఎదురు చూసినట్టు చూడాల్సి వస్తుందండి. నాకు 29,000 పడ్డాయండి. ఒకసారి 1000, ఒకసారి 2000 కొడుతున్నా కొడుతున్నా, ఒకసారి 1000, 2000, 3000 అట్లా కొడతాడు. ఎప్పుడు ఫోన్ చేసినా ఫోన్ లేపడు. ఎప్పుడో 2 రోజులు ఒకసారి ఫోన్ లేపి ఒక గంట కొడుతుంది అంటాడు, కొట్టాడండి. నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. దేవుని చూసినట్టు ఎదురు చూడాల్సి వస్తుంది నాగేంద్ర కోసం. బ్యాంక్ కాడికి పోతే ఉండడు, చేయడండి. దయచేసి మా డబ్బులు పడ్డ Runamafi డబ్బులని గవర్నమెంట్ వాళ్ళు ఇప్పేయాలని మనమండి. ఏమండి, శివనాగేంద్ర గారు ఉంది సహకార బ్యాంక్ తాడుబాయి. నా Runamafi డబ్బులు 29,000 పడ్డాయి. ఎప్పుడు అడిగినా అకౌంట్లో సంతకాలు పెట్టించుకొని విత్డ్రా చేసుకొని ఫోన్ డబ్బులని నేను అడిగితే ఫోన్పే 1000, 2000 పడుతుందండి. ఎప్పుడు గవర్నమెంట్ వారు దయచేసి ఈ నాగేంద్రని ఒకసారి కనుక్కొని డబ్బులు ఇప్పేయగలరని మనం.